నమస్కారం, RR6 news కు స్వాగతం. ఆంధ్ర యూనివర్సిటీలోకి అనధికారికంగా ప్రవేశించిన ఆర్ఎస్ఎస్ గుండాలు మైనారిటీ విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేస్తూ భౌతిక దాడులకు పాల్పడడం సిగ్గుచేటు. విద్యార్థులను బెదిరించడం, రెచ్చగొట్టే చర్యలు చేపట్టడం ప్రజాస్వామ్యానికి, లౌకికతకు విరుద్ధమని తెలిపారు. ఈ ఘటనకు బాధ్యులైన ఆర్ఎస్ఎస్ దుండగులను ప్రభుత్వం వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్. లౌకిక విశ్వవిద్యాలయాల్లో మతోన్మాద శక్తుల జోక్యాన్ని పూర్తిగా నిలిపివేసి శాస్త్రీయ ప్రజాస్వామ్య విలువలతోనే సమాజం ముందుకు సాగాలి. లౌకిక రాజ్యాన్ని కాపాడేందుకు విద్యార్థులంతా ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు నాయకులు.
ఏదైతే నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన సిటీ విశాఖపట్నంలో నెలకొని ఉన్న ఆంధ్ర యూనివర్సిటీలో ఆర్ఎస్ఎస్ గూండాలు బయట నుండి వచ్చి అక్కడ ఆట స్థలాల్లో కవాతు నిర్వహిస్తున్నారు. అక్కడ మైనారిటీ విద్యార్థుల్ని బెదిరించే విధంగా వాళ్ళు కవాతు నిర్వహిస్తూ వాళ్ళ మీద ప్రతిరోజుకు కవ్వింపు చర్యలు దిగుతున్నారు. ఇది ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? మీరు బయట వ్యక్తులు, యూనివర్సిటీలోకి ఏం పని మీకని అక్కడ ఎస్ఎఫ్ఐ నాయకులు ప్రశ్నించడంతో వాళ్ళ మీద రాత్రికి దాడులు దిగారు. దాడులు దిగడమే కాకుండా అక్కడున్న విద్యార్థులు భయభ్రాంతులు గురి చేస్తూ వాళ్ళే నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఎఫ్ఐ నాయకుల మీద కేసులు పెట్టే పరిస్థితి ఏర్పడింది. సో అక్కడికి అప్పుడు తేరుకున్న ఎస్ఎఫ్ఐ నాయకులు కానీ, AISF నాయకులు కానీ, అదేవిధంగా ఇతర సంఘాల నాయకులు కానీ కలిసి పోలీస్ స్టేషన్లకి కేసులు వెళ్ళి యూనివర్సిటీ విద్యార్థుల మీద దాడి చేసినందుకు ఆ ఆర్ఎస్ఎస్ గుండాలను అరెస్ట్ చేయాలని, ఆ బయట వ్యక్తులను అరెస్ట్ చేయాలని ఎస్ఎఫ్ఐ నాయకులు ఈరోజు బంద్ చేపట్టారు. అయితే అక్కడ ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతున్నాయి, బంద్ వాయిదా వేసుకున్నట్టే అక్కడ అధికారులు గౌరవించి ఎస్ఎఫ్ఐ నాయకులు కానీ, AISF నాయకులు కానీ బంద్ కూడా వాయిదా వేసుకున్నారు. అయితే ఇక్కడ ఏబీపీ కానీ ఆర్ఎస్ఎస్ గుండాలు కానీ ఇదే రోజు ఆంధ్ర యూనివర్సిటీలో ప్రభుత్వం యొక్క కార్యక్రమాలు జరుగుతుంటే వందలాది మంది అక్కడికి వచ్చి రిజిస్టర్ ఆఫీస్ ముందర ధర్నాలు చేసే పరిస్థితి నెలకొని ఉంది. ఇదేంటని ఎస్ఎఫ్ఐ నాయకులు అంటే వాళ్ళ మీద కూడా రాళ్లతో దాడి చేస్తున్నారు. దీన్ని ఎస్ఎఫ్ఐ ఎస్వి యూనివర్సిటీ కమిటీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే ఈ ఆర్ఎస్ఎస్ గుండాల దాడులకి భయపడే ప్రసక్తే లేదు. ఈ యొక్క దేశం ఎప్పటికీ సెక్యులర్ దేశంగానే కొనసాగుతుందని, ఈ రాజ్యాంగాన్ని ఎప్పటికప్పుడు ఎస్ఎఫ్ఐ కాపాడుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వం కూడా మీరు నిమ్మకు నీరెత్తినట్లు మత ప్రచారాన్ని ఇక్కడ చేస్తామంటే కుదరదు. యూనివర్సిటీలు కానీ, విశ్వవిద్యాలయాలు కానీ, విద్యా సంస్థలు కానీ ఎప్పటికీ సెక్యులర్ గానే ఉంటుంది. ఈ దేశం ఎప్పటికీ సెక్యులర్ గానే ఉంటుంది. మీరు కానీ ఈ దేశంలో ఈ యొక్క సెక్యులర్ విధానం నచ్చకపోతే మీరు దేశం కూడా వదిలేసి మీరు వేరే ఖండానికి వెళ్ళిపోవాల్సిందిగా ఎస్ఎఫ్ఐ సూచిస్తా ఉంది.
అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు ఎంతసేపు IT technology తీసుకొస్తున్నాం లేదా సింగపూర్ లాంటి అమరావతిని కడుతున్నామని కాదు, ఇక్కడ ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో మత ప్రచారాలు ఎక్కువయ్యాయి, ఆర్ఎస్ఎస్ గుండాల్లో చొరబడుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ విశ్వవిద్యాలయాల్లో, సెక్యులర్ విశ్వవిద్యాలయాల్లో కొన్ని మతాలకు సంబంధించిన గుళ్ళు కానీ ఇవన్నీ కడతా ఉన్నారు. వీటన్నిటికీ మనం తీవ్రంగా వ్యతిరేకించాలి. ఎందుకంటే యూనివర్సిటీలు ఎప్పుడూ సెక్యులర్గానే ఉండాలి, సైన్స్ పరంగానే మనం ముందుకెళ్ళాలి. అంతేగాని ఎప్పుడో పాతకాలం నుంచి మత ప్రచారాలు, దేవుళ్ళు ఇవన్నీ మనం అక్కడ యూనివర్సిటీలో మాత్రం ఎంకరేజ్ చేయకూడదు. ఎవరి మతం వాళ్ళ గొప్ప, కానీ ఆ మతం వాళ్ళ ఇంటి వరకే ఉండాలి. కానీ ఒక్కసారి యూనివర్సిటీకి వచ్చిన తర్వాత హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జైన్, బౌద్ధులు వీళ్ళంతా సమానంగా ఈ యూనివర్సిటీలో ఉంటారు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ఆలోచించి ఆర్ఎస్ఎస్ వ్యక్తుల్ని ఇకపైన యూనివర్సిటీలకి రానివ్వకుండా ప్రభుత్వం కట్టడి చేయాలని SFIగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల విద్యార్థులందరూ ఐక్యంగా కలిసి ఎవరైతే బయటింటి వస్తున్న వ్యక్తులు కానీ బయటింటి వస్తున్న ఆర్ఎస్ఎస్ గూండాలు కానీ వాళ్ళు ఎదుర్కోవడానికి మేము నేరుగా సిద్ధమవుతున్నామని తెలియజేస్తా ఉన్నాం. లా స్టూడెంట్స్ అసోసియేషన్ సుందర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతాం.